స్వామి వారి ఇక్కడ దావానికి వినిచేసి ఈ రోజున ఇప్పుడు ఇక్కడే ఉంటుంది ఎప్పుడైనా తీసుకెళ్ళండి త్వరగా కడుపుని ఎండొచ్చేమో గాని అని గుడి కానీ మన ఊరు వెంకట స్వామి పాయసం తెలుసు దాని యొక్క మాధుర్యం తెలుసు మాధుర్యం తెలుసు మైసూర్ పాకిస్తేనే బలం దాని యొక్క మాధుర్యం కావాలి అంటే అనేక రకాలైనటువంటి రకాలైన లేదు సమిష్టిలో బలం ఉంది

ంభీరవారా <inaudible> పుల్లారణి అందరూ దయచేసి వెళ్లి కూర్చోవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము పేరు పేరున అందరూ కూర్చోవలసిందిగా ప్రార్థనతో కార్యక్రమం ప్రారంభిస్తాం ఇక్కడ హరినాశ్రమ ఎక్కడ ఉన్న నిలబడండి హరినాశ్రమ గారు ప్లీజ్ వెళ్తాం సార్ కోదండ రామశర్మ గారు ప్రార్థనా పూర్వకంగా కార్యక్రమాన్ని శ్రీ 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 శివరామ్ కోదండ రామచంద్రబాబు గారు మన బ్రాహ్మణ సమాజంలో మన సంఘ అధ్యక్షుడుగా ఉన్నటువంటి ఈ ధామము అఖిల భారత ఉత్త క్రియా పుణ్యధామం అనే కార్యక్రమాన్ని ఇక్కడ జరపడానికి నియమిస్తారా వివాహానికి వాళ్ళు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి అప్పుడే ఈ కులం సమాజంతో సంబంధం లేదు సార్ ఈ భవన నిర్మాణానికి బ్రాహ్మణ మరి ఇక్కడ మా ఊరు బాబ్జీ అని ఉన్నాడు ఇక్కడ బాబ్జీ పిలుచుకొని వచ్చి మరేమేదో కార్యక్రమాలు దానికి ఒక మంచి స్థలం కావాలని అడిగింటే ఇదంతా ప్రభుత్వ భూమి ఏటిపురం భోగ భూమి ఆ పక్క గోశాల విటెట్టిన అది ఒక మంచి కార్యక్రమం ఇక్కడ కూడా ఈ గ్రామాలకి ఇచ్చిన దానివల్ల వారి కార్యక్రమాలు జరుపుకునే దానికి ఇక్కడ ఉపయోగపడుతుంది అనే మంచి ఉద్దేశంతో అయిన వెంటనే ఇవ్వడం జరిగింది ఎందుకంటే మీరందరూ మీరందరూ అనుకోవచ్చు నా సొమ్ము అయితే కాదు ప్రభుత్వం సొమ్ము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించిన ఇది అయినా కూడా వసతి కల్పిస్తాంలే ఇక్కడ మంచి పని కార్యక్రమాలు చేస్తుంటారు వాళ్ళ వలన గ్రామం కూడా మంచి వైపు మరుగుతుందని ఒక మంచి ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది కొంత కొంత ఒక థర్టీ పర్సెంట్ నిర్మాణం కూడా అయినట్టుంది అతి త్వరలోనే పూర్తి చేసుకొని దీన్ని మళ్ళీ ప్రారంభోత్సవాన్ని మమ్మల్ని అందరినీ పిలుస్తారని మేము ఆశిస్తున్నాం కాబట్టి మన తెలంగాణ రాష్ట్రం అయినప్పటికీ కూడా మా మిత్రుడు సముద్రాల వేణుగోపాలాచారి గారు చాలా కాలమైన మేమిద్దరం కలవక కాబట్టి ఈ సందర్భంలో మేము ఆయన కలవడం కూడా జరిగింది రాత్రి గెలిచినాం పొద్దున గెలిచినాం మళ్ళీ ఇప్పుడు కలుసుకుంటాము ఎందుకంటే మేము ఆర్థికంగా ఏదో కోట్ల లక్ష్యాలు సంపాదించాలనే వాళ్ళం కాదు కాబట్టి ఆయన అటువంటి వాడే నిరాడంబర జీవితాన్ని గెలిపిన వాడే కాబట్టి ఆయనకు నాకు పక్కపక్క పక్క కూర్చొని మాట్లాడుకుంటు శాసనసభ జరుగుతున్నా కూడా మా మాటలు మేము మాట్లాడుకుంటానే వాళ్ళం శివరామకృష్ణ అంతే ఎవరైనా జరుగుతుంటే కట్లేపంట ఆయన సీటు పక్కన ఉంటే మీరు ఆయన కూర్చొని ఏదో మన ఉద్యోగ పరిస్థితుల్లో మాట్లాడుకుంటాను అటువంటి మంచి మిత్రులను ఈరోజు ఇక్కడ కలిసిన దానికి నేను చాలా గర్వపడుతున్నాను చాలా సంతోషిస్తున్నాను అంటే ఇక్కడ మీరందరూ తక్కువ సమయంలోనే కొంత కొంత నిర్మాణాలను మరి మొదలుపెట్టి మొదలుపెట్టి కొంతవరకు చేసి మరి పూర్తి స్థాయిలో దీనిని నిర్మాణం చేసి ప్రజలకు ఉపయోగపడుతుంది ఏదైనా కూడా ప్రభుత్వం కానీ మనం కానీ చేసిపోతే మనదేం శాశ్వతం కాదు అశాశ్వతమే అశాశ్వతమైన సత్తా కెపాసిటీ మనకుంటే నాకు మంచి పనులు చేసిపోతే రాబోయే తరాలు వాళ్ళకు ఉపయోగపడతాయి మన అందరం సంఘటితంగా ఉంటున్నాం ఉన్నదానికి కారణమే ఈరోజు మీ అందరూ కూడా రాక ఈరోజు ఇక్కడ మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మీ అందరినీ కూడా రా కలపాలి కార్తీక మాసం పేరు మీద అందరు కూడా కలిసి మన కష్ట సుఖాలు మాట్లాడుకొని గౌరవ సభ్యులు పెద్దలు వినిపించుకొని మన కార్యక్రమాలు చేసుకుంటూ మనం కూడా ఈ జనజీవన సాధనలో భాగస్వామ్యం కావాలన్న ఒక ఆలోచనతో మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం మరి నా రిక్వెస్ట్ ఒకటి ఏంటంటే ఎప్పుడు ఈ సంఘటితం ఇట్నే ఉండాలి ఎందుకంటే ఇందాక మిత్రులు వరద నాలుగు గారు చెప్పారు జ్ఞానం ఉంది విజ్ఞానం ఉంది ఆలోచన ఉంది మనం చెప్తే ఇద్దరు ముగ్గురు వినే పరిస్థితి ఉన్నది కానీ దాంతోపాటు పరిశ్రామిక ప్రీతి కనుక మనం ఇగో కూడా ఉంది చాలామందికి అంటే వీరే గొప్పన నేను కూడా గొప్పనే నేను తక్కువ అన్న ఆలోచన ఉన్నది లేదని కాదు ఆ ఉండటం వల్ల ఏంటంటే సమాజంలో ఇతర వర్గాల వారు ఇతర కులాల వారు ఎంతైతే ఆర్థికంగా ప్రభుత్వ పరంగా ఎదుగుతున్నారో బ్రాహ్మణ సమాజం ఎదుటం లేదు ఎందుకంటే ఒకే ఒక కారణం ఇగో వల్ల మళ్ళీ మనం ఆలోచన ఈరోజు జనవరాలు రెడ్డి గారు వచ్చిండ్రు మీ అందరి కోరిక మేరకు ఇప్పుడు ప్రభుత్వ స్థలమైనా కూడా శాసనసభ్యుల ద్వారా ప్రభుత్వం ఇస్తుంది కనుక మీరు అధికార పార్టీ శాసనసభ్యులు గనక మనకు అవకాశం వచ్చింది అదే విధంగా రాబోయే రోజుల్లో మరి గతంలో ఏదైతే బ్రాహ్మణ పరిషత్తును బీసీలలో కలపటము గత ప్రభుత్వాలు ఇప్పటిలో కాకుండా సపరేట్గా బ్రాహ్మణ పరిషత్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్ కూడా మొన్న వీళ్ళందరూ కలిసినప్పుడు మరి నేను కూడా చంద్రబాబు కలిసినప్పుడు కూడా ముందు పెట్టాము కనుక అది కూడా త్వరలో బ్రాహ్మణ పరిషత్ ఏర్పాటు అవుతుంది రాష్ట్రంలో తప్పకుండా మరి ఇక్కడ అపర కర్మలకు అయితే భవనం ఏ రోజు ఉందో మరి రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఈ రాష్ట్రం కొంచెం మార్చి తర్వాత ఇంప్రూవ్ అయితే మేము వరదరాజరెడ్డి గారిని కోరుతున్నాం అపర కర్మలకు ఏ విధంగా అయితే మీ భూమి ఇచ్చారో ఎమ్మెల్యేలకు ఫండ్ ఇస్తే దాని నుండి కొంచెం ఇచ్చేసి తొందరగా కంప్లీట్ అయిపోతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు లెటర్ రాయండి మనం కూడా ఒక కలిసి ఒకసారి ముఖ్యమంత్రికి ఎందుకంటే ఈ రాయలసీమ లేకుంటే అపర బిల్డింగ్ ఇప్పడానికి లేదు ఫస్ట్ బిల్డింగ్ ఇక్కడనే అవుతుంది అది క్రేడ్ కోస్ట్ పెద్దలు వరదరాజరెడ్డి గారికి కనుక సీనియర్ శాసనసభ్యునిగా తప్పకుండా ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడుగా ఉన్న వరదరాజరెడ్డి గారు తప్పకుండా ఎమ్మెల్యే ఫండ్ నుంచి కూడా మీకు తోసిన అమౌంట్ కూడా దానికి ఇస్తే ఆ బిల్డింగ్ త్వర త్వరగా అవుతుంది మరి మీరు లెటర్ రాయండి మేము కూడా ఆదివారం వాళ్ళు ఎప్పుడన్నా కలిసినప్పుడు బాబు గారిని కలిసినప్పుడు మేము కూడా అందరం పక్షులు ఉన్నాయి తర్వాత తర్వాత మా అన్న పరిస్థితులు వేరే పాటలకు పోయినా కానీ సైకిల్ బ్యాచ్ మా అందరిది కూడా కనుక తప్పకుండా సన్నిహితం ఉన్నది ఇంకా ఇంటిమేస్ ఉన్నది దాంతోపాటు ఇక్కడ మేము వచ్చినందుకు నా తరపున కూడా తప్పకుండా ఈ భవనం పూర్తయ్యే విధంగా నేను కూడా శాయశక్తి ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ మరి హైదరాబాద్లో ఉంటున్న మన వాళ్ళు ఎవరైనా బ్రాహ్మణ యువత యువకులు ఉంటే మన వాళ్ళు బీటెక్ పాస్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ సైబర్ టెక్నాలజీ కానీ రోబోటిక్స్ కానీ అదేవిధంగా డాటా లైట్ కంప్లీట్ చేసిన పిల్లలు ఎవరిని ఉంటే కూడా మరి మీరు ఇంటర్వ్యూ కట్టండి కాండి ఒక మాట మాకు చెప్తే మనం అక్కడ సెక్రటరీ చెప్పేసి నా శక్తులు మనం సెలెక్ట్ అయ్యే విధంగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మరీ చేస్తూ మనకి హైదరాబాద్లో ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే అంటే రెవెన్యూ ద్వారా కానీ పోలీసు ద్వారా కానీ అధికార పార్టీలో ఉన్నాం కనుక మా మాట నడుస్తుంది మంచి పేరే ఉండదు ఇప్పుడు అడుగుతుందని చెప్పినట్టు కనుక ఆ పేరుతోటి మనకు కార్యక్రమాలు మీరు పెట్టిన అప్లికేషన్ రొటీన్ అయినప్పటికీ కూడా మేము చెప్తే ఒక రెండు రోజులు అవుతుంది అంతే అందుకని అటువంటి పనులు ఏమున్నా కూడా దయచేసి ఎందుకంటే మనం చాలామంది బియాపూర్ కానీ ప్రగతి నగర్ కానీ కొక్పల్లి కానీ ఉప్పల్ కానీ అదేవిధంగా చాలా చాలామంది ఉన్నారు ఎందుకంటే ఎన్నికల మేము తిరుగుతుంటాం కనుక మన వాళ్ళు ఎవరున్నా సరే దయచేసి సంప్రదించవచ్చు స్థానిక బ్రహ్మాని దగ్గర కానీ మన జాలి దగ్గర కానీ నంబర్స్ ఉంటాయి తప్పకుండా సంప్రదించవచ్చు ఎంతవరకు ఉంటుంది ఎందుకంటే భాషాపరంగా వేరైనప్పటికీ కూడా రెండు రాష్ట్రాలను ఒకటే మరి ముఖ్యంగా బ్రాహ్మణత్వం అంతా ఒకటే ఎక్కడెట్ల ఐక్యం అంటున్నాం ఈరోజు ఎక్కడన్నా బ్రాహ్మణ బ్రాహ్మణే ఎందుకంటే ఇటువంటి రకంగా ఉంటే ముందు ముందు ఎవరు మనం ఆదరించరు ఈవెన్ ఇప్పుడున్న ఆచారాలు కూడా తక్కువే అవకాశాలు ఉంటాయి జనరేషన్ కూడా కనపడే పరిస్థితి ఉండదు కనుక ఐక్యత ఖచ్చితంగా ఉండాలి ఐక్యత ద్వారా ఆర్థికంగా డెవలప్ కావాలి మన ప్రభుత్వ పరంగా మరి అన్ని పదాలు కూడా తప్పకుండా ఇతర కమ్యూనిటీలు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాయో మనం కూడా ఈరోజు విధంగా ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా మనీ చేస్తూ మరొకసారి పొద్దుటూరిలో మరి ఇటువంటి అపర కర్మాలకు బిల్డింగ్ ఇచ్చి మరి ఈరోజు మనల్ని గౌరవించినందుకు మన మన ఎప్పుడు కూడా మరి బ్రాహ్మణ హితులం గనక సరేజైన సుఖనాభవం తట్టడం గనక అందరూ బాగుండాలని ఆలోచన మనకుంటుంది కనుక పెద్దలు వరదరాజరెడ్డి గారు కూడా ముందు ముందు మరి ఉన్నత శిఖరాలు అధిగమించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈ సందర్భంగా కలిసి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్ జై బ్రహ్మణ మొట్టమొదటిగా ప్రత్యేకంగా ఈ పన్నెండు ఎకరాల్లో ఈ ధామం గట్టం అనేది ఇదే మొట్టమొదటి సార్ ఎక్కడన్నా ఉన్నా కాలు ఒక వంద గజాల్లోనో రెండు వందల గజాల్లోనో అట్లా ఉంది తప్పితే ఎంత పెద్దగా ఎంత విశాలమై రాయలసీమ అంతా ఉపయోగించుకోవడానికి ఇది ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటానని చెప్పి ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటూ దీనికి సహకరించిన శాసనసభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మన రీసెంట్ గా అంటే ఎక్కడ విభేదాలు అనేవి భారత మన బ్రాహ్మణ సంఘంలో అయితే పొద్దులు ఎక్కడ లేవు కానీ కాబట్టి ఈ వారంలోనే మూడు ఈ వనభోజ కార్యక్రమాలు జరిగినందువల్ల ఆదివారము సోమవారం ఈ రకాలు జరిగినందువల్ల కొంతమంది రాలేకపోయి ఉండొచ్చు కానీ ఇక్కడ వచ్చిన మూడు వందల మంది ఏంటి మూడు వందల ఇంటూ నాలుగు ఖచ్చితంగా ఇంటి నా సభ్యుల తరపున ఒకరు అటెండ్ అయ్యి ఉంటారు కాబట్టి అటువంటి ఇబ్బందులు అయితే ఏమి లేకుండా మనం ముందుకెళ్తామని హండ్రెడ్ పర్సెంట్ పెద్దవాళ్ళకి ప్రామిస్ చేస్తూ ఇది దీన్ని ముగింపు తర్వాత ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా అతి త్వరలోనే చూస్తారని దీంట్లో సంకల్పము ఆ ఇరవై ఏడు మంది చేసినటువంటి సంకల్పం చాలా గొప్పది చిన్న సంకల్పం కాదు అది ఇందాక పూజా కార్యక్రమం చేసేప్పుడు స్వామి వారు చాలా గొప్ప చెప్పారు హైటెక్ స్వామి గారు కాకపోతే చిలూరు అటువంటి ప్రదేశాలు అందరికి అర్థమయ్యే భాషలో చెప్పారు ఇందాక కూడా నాకు అర్థమైంది ఇప్పుడు ఉత్తర కార్యక్రమం సంబంధించి మా నాన్నగారు సలహాదారులుగా ఉన్నారు ఆయన ఒక లక్ష రూపాయల డొనేషన్ ప్రకటించారు కానీ ఉత్తర క్రియలు అనేవి అంటే నాకు ఇందాక కూర్చున్నప్పుడు మీరు మీరు మాట్లాడిన మాటల్లో అందరికి కావాల్సిందే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కూడా ఈ కార్యక్రమాలు చేయాల్సిందే ఒకరికి ఇస్తాం స్వామి అంటే కుదరదు వాస్తవం చెప్పాలంటే సో టికెట్ తో నాలుగు సినిమా ఒక నలుగురు సినిమా చూస్తామంటే కుదరదు కాబట్టి నాకు ఈ స్టేజికి వచ్చిన తర్వాత నా మనసులో వచ్చిన ఆలోచన నా తరపున కూడా లక్ష రూపాయలు నేను ప్రకటిస్తున్నాను మా అమ్మగారి తరపున లక్ష రూపాయలు ప్రకటిస్తున్నాను నా భార్య తరపున లక్ష రూపాయలు ప్రకటిస్తున్నాను నా కొడుకు తరపున కూడా లక్ష రూపాయలు ప్రకటిస్తున్నాను కామరాజు వంశాభివృద్ధి రస్తూ థ్యాంక్ యూ అండి మేము నలుగురు వచ్చాం ఖచ్చితంగా మన బాధ్యత ఐదు మంది ఉన్నాము ఐదు మందికి ఐదు లక్షలు ఎందుకంటే ఉత్తర క్రియలను అందరికి చేయాల్సిన కార్యక్రమం చాలా చాలా గొప్ప సంకల్పం మీద మీరు చేసింది కానీ తప్పకుండా ఇదే కాదు నేను ఎందుకు చెప్తానంటే ఒక బ్రాహ్మణుడికి ఉండేంత అడ్వాంటేజ్ ఈ భూమి మీద ఎవరికి లేదని మాత్రం మనస్ఫూర్తిగా చెప్పగలరు ఈ రోజు బయటికి రండి మనకుండే ఆగ్రహాలు ఎవరికి ఉన్నాయండి ఒక సెంట్ ఈ రోజు ఇరవై లక్షలు తక్కువ లేదు ప్రొద్దుర్లో ఇరవై సెంట్లు అంటే నాలుగు కోటి రూపాయలు ఆస్తి పడ ఈ రోజు కానీ ఏమి తెలియని విధంగా కూర్చుంటున్నాం కాబట్టి నేను చెప్పింది ఒకటే మొన్న మీటింగ్ లో కూడా సింగిల్ విండో సిస్టమ్ తీసుకుని వద్దాం బ్రాహ్మణ సంఘంలో ఏ సమస్య అయినా పర్లేదు నెలలో ఒక పూట కానీ పెద్దవాళ్ళందరూ కలిసి మన దృష్టికి తెస్తే మొన్న మా నేను పుట్టిన అదృష్టం గడియార వెంకటేశ్వర గారి ఇంట్లో నేను పుట్టిన ఆరు నెలలు పెట్టపుడు వారి ఇంట్లో ఉన్నాను ఆయన ప్రొద్దుటూరికి ఎనిమిది సంవత్సరాలు ఎమ్మెల్సీగా చేశారు రెండు పర్యాయాలు వాళ్ళ అబ్బాయి కూడా ప్రభా వాళ్ళ మనవరాలు కూడా ఉన్నారు ఇక్కడ ప్రభాకర్ గారు సో మా ఇంటికి మొన్న వచ్చారు అంటే మేము కూడా ముప్పై ఈ ఊరికి వచ్చి నలభై తొమ్మిది సంవత్సరాలు అయితే ఉంది సో ఆయన కాంస విగ్రహం పెట్టడానికి ఇబ్బంది కలిగేది వాస్తవంగా చాలా ప్రయత్నాలు చేశారు వాళ్ళు కానీ ఎందుకో మన ఒక కార్యక్రమాల్లో వస్తే ఇమీడియట్ గా నేను పెద్ద ఆయన వరదాడి గారి దగ్గరికి ఒక చిన్న లెటర్ రూపంలో తీసుకుని వెళ్ళాను అది ఇంచుమించుగా వారం రోజులు ఒక కార్యదూపం దాల్చబోతోంది ప్రతుడు అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను ఈ సభాముఖ్యంగా వర్యాడి గారికి నమస్కారం తెలియజేస్తున్నాను ఇది ఒక మహత్ కార్యం ఉత్తర క్రియలు అనేది బ్రాహ్మణ్యమే కాదు సర్వజనయకమైనటువంటి కార్యక్రమం అంటే ప్రతి వాడు చనిపోతాడు పుట్టిన మానవుడు ఎవడైతే పుడుతున్నాడో వాడు జాతస్సు మరణం చనిపోవాల్సిందే చనిపోయిన వారికి వారి వారి కులాలనుసారము లేదా వారి మతానుసారము ఆ ఉత్తర క్రియలు జరుపుతూనే ఉన్నాం స్థలము భగవంతుడి ప్రేరణతో వరదలారెడ్డి గారు నంజాల నంజాల కుటుంబీకులు అందరూ కూడా కళ్ళ భగవత్ స్థలమే అయినా భగవన్ గవర్నమెంట్ స్థలమే అయినా మనకి ఇచ్చినందుకు మనం సద్వినియోగం చేసుకోవాలి ఎప్పుడు అనుకున్న ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి దానికి ఒక నిర్దిష్టమైన ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకోవాలి ఏదో అవుతుంది ఎప్పుడు అవుతుంది అంటే అటు కుదరదు ఎప్పుడు ఏది కాదు ఈ సంవత్సరంలోగా కావాలి లేదా ఈ పద్దెనిమిది నెలల్లో కావాలి అనే ఒక ప్రణాళిక దానికి కావాల్సిన వ్యవ ఎంత ఎంతమంది దగ్గర ఉంది ఎట్లా సమకూర్చుకోవాలి ఈ ప్లాన్లన్నీ చేసి ఈ కుమార్ లాంటి వాళ్ళు బాబ్జీ ప్రధానంగా దీని కారక కారణకర్త బాబ్జీ అన్నాడు తండ్రిరావు గారిని ఆశ్రయించి స్థవలం దాంట్లో ప్రధాన పాత్ర పోషించిన బాబుజీ గారు కానీ అందరూ తెలిసిన వాళ్ళే రాము కర్ణుడు అందరూ నాకు తెలిసిన వాళ్ళు మీ అందరికీ భగవంతుడు మంచి సద్బుద్ధిని కలిగించాలని దానికి తగిన ప్రేరణ కల్పించాలని ఈ కార్యక్రమం త్వరగా జయప్రదం కావాలని నేను ఉన్నగానే ఈ కార్యక్రమాన్ని నేను మళ్ళీ చూడాలని ఆశిస్తూ మీకందరికీ మమ్మల్ని పిలిచినందుకు నాకు హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సును అందజేస్తూ సుభం హరి గురువు